వచ్చి మూడు సిలిండర్ ఇస్తున్నారు సంవత్సరానికి. మూడు సిలిండర్కి.
ఇంతమంది చెప్ అదే ఇంతమంది సమాధానం చెప్తే ఎలా అండి?
వినండి వినండి మరి వినండి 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 మరి మూడు సిలిండర్లు మీరు ఇస్తున్నారు అధ్యక్ష.
వినండి.
అధ్యక్ష మూడు సిలిండర్లు ఇస్తున్నారు. మే నెలలో అధికారంలోకి వచ్చారు, మే నెలలో అధికారంలోకి వచ్చారు. మొన్న మొన్న ఒక సిలిండర్ ఇచ్చారు. వినండి మరి, ఒక ఒక సిలిండర్ ఇచ్చారు. మీరు బడ్జెట్లో కేటాయింది ఎనిమిది వందల యాభై కోట్లు కేటాయించారు. మూడు సిలిండర్కి కావస్తే మీకు సుమారు మూడు వేల కోట్ల పైన అవుతుంది మీరు ఇచ్చిన లెక్కల ప్రకారం అవుతుంది. మరి మీరు ఎనిమిది వందల కోట్లు ప్రకటించారు, బడ్జెట్లో కేటాయించారు. మరి ఈ సంవత్సరానికి ఈ ఒక సిలిండర్తోనే సరిపెట్టుకోవాలా లేదా రెండో సిలిండర్ ఇస్తారా అనేది ఆ సభ్యురాల తాలూకు ఆవేదన. అది వాడు చెప్తుంది.
ఓకే,
అది కాక అది దానికి వచ్చి ఊరికా చెప్తారా అధ్యక్ష?
అవునండి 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 మాట్లాడుతున్నాను, ఆయన అయిపోయింది.
అయిపోయిందా మాట్లాడమ్మా, తప్పేం లేదు.
మాట్లాడు
అలాగే రెండోది ఏమడిగింది, బస్సు బస్సు బస్సుని మీరు పెడతాన్నారు. ఇన్ని ఇన్ని అప్పుడే ఏడు నెలలు అయిపోయింది. ఎప్పుడు ఆ అన్నవరం వెళ్ళాలి, ఎప్పుడు వచ్చి తిరుపతి వెళ్ళాలి, ఎప్పుడు సింహాచలం వెళ్ళాలని మహిళలు చూస్తున్నారు. ఎప్పుడు ఎప్పుడు చెప్తారు అని అడిగింది.
ప్లీజ్. Okay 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 కూర్చో చెప్పండి.
అది అది సబ్జెక్ట్ అందులో ఉంది. అదే అబద్ధాలు కాదే, ఆవిడ అడుగుతుంది క్వశ్చన్, ఆన్సర్ మీరు చేయాలి. ఆవిడ అడుగుతుంది ప్రశ్న, దానికి ఆన్సర్ మీరు చేయాలి.
హోమ్ మినిస్టర్ గారు, హోమ్ మినిస్టర్ గారు, హోమ్ మినిస్టర్ గారు మాట్లాడు.
దానికి ఉంది కూర్చో.
సార్ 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 మీరు సీనియర్ సభ్యులు సార్, సీనియర్ పొలిటీషియన్ మీరు, మీరంటే అందరికీ కూడా గౌరవం ఉంది.
ఎల్ఓపి గారు కూర్చో
కాకపోతే మాకు కూడా గౌరవం ఉంది. మేమేం చెప్తున్నామంటే మీరు ఒక మాట చెప్పాలి సార్. ఆల్రెడీ ఎన్నో సంవత్సరాలు మంత్రిగా చేశారు మీరు. చాలా క్లియర్ గా బడ్జెట్ లోని మూడు సిలిండర్లకి రెండు వేల ఐదు వందల కోట్లు అవుతుంది. మొదటి విడతగా మొదటి సిలిండర్కి ఎనిమిది వందల కోట్లు మేము విడుదల చేస్తున్నాము. దీనికి రెండు వేల ఐదు వందల కోట్లు అవుతుంది అని చెప్పి చాలా క్లియర్ గా చెప్పున్నారు. సంవత్సరానికి మూడు సిలిండర్లు, ఒక్కొక్క సిలిండర్ ఇస్తారు కానీ మూడు సిలిండర్లు తీసుకెళ్ళి ఒకేసారి ఇంట్లో పెట్టరు కదా సార్. మూడు సిలిండర్లు తీసుకొచ్చి ఎవడైనా పెట్టుకుంటాడు ఎవడైనా? ఆ సిలిండర్ అయిపోయిన తర్వాత ఈ
డిస్కషన్ చేద్దాం. అడుగుతున్నాం మేము.
ప్లీజ్
ప్లీజ్ ప్లీజ్ కూర్చోవాలి. మంత్రి గారు కూర్చోండి.
కూర్చోండి, మీరు కూడా కూర్చోండి, కూర్చోండి ప్లీజ్, కూర్చోండి ప్లీజ్. రాంభూపాల్ రెడ్డి గారు కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. రవిబాబు గారు కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. ఇజ్రాయల్ గారు కూర్చోండి, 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 కూర్చోండి. సూర్యనారాయణ గారు కూర్చోండి. అప్పిరెడ్డి గారు కూర్చోండి, అప్పిరెడ్డి గారు కూర్చోండి. బాషా గారు, బాషా గారు కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. ఇజ్రాయల్ గారు కూర్చోండి, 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 కూర్చోండి.
కూర్చోండి ఇజ్రాయల్ గారు. నా కూర్చోండి ఇజ్రాయల్ గారు, కూర్చోండి
అధ్యక్ష, గౌరవ సభ్యులు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చంద్రబాబు నాయుడు గారు పారిపోయారని మీరు అంటున్నారు అధ్యక్ష. మీరు నాకు తెలిసినంత మీరు ఎమ్మెల్యే కాదనుకుంటప్పుడు చంద్రబాబు నాయుడు గారు హౌస్కి వచ్చారు, శాసనసభ సాక్షిగా నా తల్లిని అవమానించారు అధ్యక్ష. అది గుర్తుపెట్టుకోండి మీరు. గౌరవ సభ వస్తున్నారు, మా తల్లిని అవమానించారు. ఈ రోజు మీరు కావాలని పోస్టులు కూడా అట్టనే పెడుతున్నారు. మా తల్లిని అవమానించారు ఆ రోజు, మీకు గుర్తురాదా ఎన్ని? ఎక్కడ అవమానించలేదు సార్, ఎక్కడ అవమానించలేదు. మీరు ఎట్లా మాట్లాడతారో? మీరు ఉన్నారా హౌస్లో? మీరు ఉన్నారా హౌస్లో? మీరు ఉన్నారా హౌస్లో?
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి ఇజ్రాయల్ గారు, ఇజ్రాయల్ గారు
ఆ రోజు మా తల్లిని అవమానించారు అక్కడ. మీరు ఉన్నారా హౌస్లో? షర్మిల గారిని అవమానిస్తారు, విజయలక్ష్మి గారిని అవమానిస్తారు, మా తల్లిని అవమానిస్తారా? ఏం గుర్తురాదా మీకు అది? ఒక్క నిమిషం మేము కూడా మాట్లాడచ్చు, గుర్తుపెట్టుకోండి. ఒక్క నిమిషం మేము కూడా మాట్లాడచ్చు.
ప్లీజ్ కూర్చోండి,
ఏనాడు మేము మాట్లాడలేదు.
కూర్చోండి ఇజ్రాయల్ గారు కూర్చోండి,
ఏనాడు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం గురించి మేము ఏనాడు మాట్లాడాల, మేము ఏనాడు మాట్లాడాల, మా సభ్యులు ఏనాడు మాట్లాడాల.
కూర్చోండి, కూర్చోండి,
శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానిస్తే కూర్చోమంటారా? కూర్చోమంటారా? ఇరవై రెండు వరకు చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు హౌస్కి వచ్చారు, ప్రతిరోజు హౌస్ నిలబడ్డాడు, సింగిల్ గా నిలబడ్డాడు, సింహంగా గుర్తుపెట్టుకో, సింగిల్ గా నిలబడ్డాడు, పోరాడారు.
కూర్చోండి ఇజ్రాయల్ గారు కూర్చోండి, ఇజ్రాయల్ కూర్చో, ఇజ్రాయల్ గారు
ఆ రోజు మా తల్లి అవమానించారు కనుకనే బాధ తట్టుకోలేక సభ బైకాట్ చేసి బయటికి వెళ్ళారు. కానీ ఎమ్మెల్యేలు ఉన్నారు ఇక్కడ, నిమ్మల రామానాయుడు గారు వెళ్ళారు, స్వామి గారు ఉన్నారు, ఇతర గొట్టిపాటి రవి గారు వెళ్ళారు. అది మాకున్న చిత్తశుద్ధి అండి. ఈ రోజు మీ ఎమ్మెల్యేలు ఎందుకు రావట్లేదు అని అడుగుతున్నా. పది పది మంది జగన్మోహన్ రెడ్డి కాకుండా, జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా పది మంది ఉన్నారు, రాలేదు. మా తల్లిని అవమానిస్తే ఏం కూర్చోమంటారు? ఇంకా మాట్లాడతాం మేము, మేము మనుషులు కాదా?
ప్లీజ్ ప్లీజ్ లోకేష్ గారు కూర్చో, ప్లీజ్ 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 కూర్చో,
సొంత తల్లి అవమానించారు సార్ ఆ రోజు. ఏ మాట్లాడకుండా కూర్చోమంటారు? అయితే తెలియకుండా ఏదంటే అది మాడితే ఎట్లా అధ్యక్ష? ఎందుకు ఆ రోజు బైకాట్ చేస్తారో మాకు తెలుసు. నేను అక్కడే కూర్చున్నా.
కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు
సార్, ఇప్పుడు సభ్యులు వచ్చి మాట్లాడారు. ఇప్పుడు సందర్భం లేని సమయం సందర్భాన్ని వచ్చి తీసుకొచ్చారు. ఎవరు తల్లిని, ఎవరు చెల్లిని, ఎవరు కుటుంబ సభ్యుల్ని ఎవరు అవమానించినా సరే ఎవరు కూడా ఉపేక్షించేది లేదు, సహించేది లేదు. దాన్ని ఎవరు సమర్థించేది కూడా లేదు. దాన్ని ఎప్పుడు కూడా సమర్థించం దాన్ని. అది అలాంటి సందర్భాలు వచ్చి మళ్ళీ మనం లేని సందర్భాలు ఇక్కడ తీసుకొచ్చి సభల్లో ఉండి ఏ సంబంధ సందర్భం మాట్లాడుకుని ఏం చేసినా రికార్డులో ఉంటుంది అధ్యక్ష. రికార్డులో లేని విషయాల్ని, అవసరం లేని విషయాల్ని ఇక్కడ తీసుకొచ్చి అనవసరంగా హోందాగా మనం ప్రవర్తించాలి అధ్యక్ష. అధ్యక్ష ఒక తప్పు కానీ దాన్ని దాన్ని మేము సమర్థించట్లేదు, ఎట్టి పరిస్థితుల్లోనూ సమర్థించట్లేదు, ఎట్టి పరిస్థితుల్లోనూ సమర్థించట్లేదు, ఎట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ సమర్థించట్లేదు.
సమర్థించట్లేదని చెబుతున్నారు, సమర్థించట్లేదంటున్నారు. శ్రీకాంత్ శ్రీకాంత్ సమర్థించట్లేదు అంటున్నారు.
ఎట్టి పరిస్థితుల్లో సమర్థించట్లేదు.
సార్ అధ్యక్ష, అధ్యక్ష సమర్థించట్లేదు అంటారు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇప్పుడు సమర్థించట్లేదు అంటారు. ఎవరైతే ఆ రోజు అవమానించారో టికెట్ ఇచ్చారు కదా అధ్యక్ష, మళ్ళీ సమర్థిస్తాం కాదా అది? ఎవరైతే మా తల్లిని అవమానించారో వాళ్ళకి మళ్ళీ టికెట్ ఇచ్చారు, వాళ్ళు ఓడిపోయారు, అది డిఫరెంట్ స్టోరీ. బట్ టికెట్ ఇచ్చినప్పుడు సమర్థిస్తాం కాదా అధ్యక్ష? అది ఎట్లా మారుతారు అధ్యక్ష? ఎల్ఓపి గారు దయచేసి ఆలోచించమని కోరుతున్నా. ఆ రోజు సమర్థించారు, టికెట్ ఇచ్చారు, ఓడిపోయారు ఆ వ్యక్తి. దానికని ఏమంటారు అధ్యక్ష? సో దయచేసి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు రెండు రెండున్నర సంవత్సరాలు నాకు గుర్తున్నంత వరకు అధ్యక్ష, టూ అండ్ హాఫ్ ఇయర్స్ హౌస్కి వెళ్ళారు. దాని తర్వాత ఎప్పుడైతే మా తల్లిని అవమానించారో అప్పుడే బయటకు వచ్చి వీడియోలు ఉన్నాయి, ఎవరేం చేశారో తెలుసు, రాష్ట్ర ప్రజలు ఆనాడు చూశారు, అంద అన్ని బయట ఉన్నాయి అధ్యక్ష. మళ్ళీ ఎందుకు సమర్థిస్తారు రాకపోతే అర్థం అవట్లేదు.
ఓకే
ఒకసారి అధ్యక్ష,
సార్, ఇప్పుడు బడ్జెట్ మీద చర్చ కొనసాగట్లేదు.
ఆరోపణలు అధ్యక్ష, నేను అన్నదానికి వాళ్ళు మాట్లాడారు. మా నాయకుడు ఇప్పుడే మా లోకేష్ బాబు గారు చెప్పారు, సభలో గౌరవ సభలో అవమానించారు కాబట్టి ఈ సభని గౌరవ సభగా మార్చి ముఖ్యమంత్రిగా వస్తామని సభలో చెప్పి మేము బయటికి వెళ్ళాం అధ్యక్ష. సమాధానం ప్రజలు చెప్పకుండా వెళ్ళలేదు అధ్యక్ష. రెండోది, బొత్స గారు, ఎల్ఓపి గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఇదే హౌస్లో మాట ఇచ్చారు అధ్యక్ష. ఆ రోజు వాళ్ళ నాయకురాలు గురించి ఎవరైతే వాళ్ళ నాయకుడు ఉన్నాడో తండ్రిని అడ్డం పెట్టుకుని లక్ష కోట్లు దోపిడీ చేసిన మాట వారు మాట్లాడింది వాస్తవం, రికార్డ్స్ ఉన్నాయి అధ్యక్ష.
ప్లీజ్, ఎందుకంటే పాత చర్చల్లోకి వెళ్ళకండి దయచేసి, గత గతం గురించి వెళ్ళకండి ప్లీజ్, ప్లీజ్ వదిలేయండి,
రెండో రెండోది రెండోది అధ్యక్ష రెండోది అధ్యక్ష ఆనాడు సభలో ఆ కన్నబాబు గారు కూడా సార్, ఆ త్రిమూర్తులు గారు కూడా, ఈ సభ్యులందరూ కూడా పద్నాలుగు పంతొమ్మిది సభలో విజయాన్ని మాట్లాడింది వాస్తవం కాదా? విజయమ్మ గారిని మాట్లాడింది వాస్తవా కాదా?
గతంకి వెళ్ళకండి
అదేవిధంగా ఈరోజు ఈరోజు షర్మిల గారిని, సునీత గారిని, విజయలక్ష్మి గారిని మీరు సోషల్ మీడియాలో అవమానించే వాస్తవం కాదా? ఈ రోజున ఇదే సభలో రికార్డ్స్ ఉన్నాయి అధ్యక్ష. మేము ఏరైతే ఎవరైతే మహిళల్ని కించపరిచారో ఆ సభ గురించి మాట్లాడాం, కానీ ఈ రోజు మీరు ఎందుకు సభకు రాలేదు, మీ నాయకుడు ఎందుకు సభకు రాలేదు నేను అడుగుతున్నా.
ప్లీజ్ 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 కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, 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 మీరు కూర్చోండి, ఆయన మాట్లాడుతున్నారు కదా, కూర్చోండి.
సభని సాంప్రదాయంగా జరుపుకోవాలనేది మా తాలూకా భావన. మేము ప్రజల తరపు ప్రజల తరపున ప్రజల తరపున ప్రజల తరపున సమస్యలు ఇక్కడ ప్రతిబింబించి దానికి దానికి ప్రభుత్వం ద్వారా సమాధానం రాబట్టడం అనేది మా బాధ్యత. ఆ బాధ్యత గుర్తెరిగి మేము చేస్తున్నాం.
గారు
ఇందాక లోకేష్ గారు మాట్లాడిన, మంత్రి గారు మాట్లాడిన దానికి ఎట్టి పరిస్థితులు ఎట్టి పరిస్థితులు కూడా సంబంధించే సమస్య లేదు అని తీవ్రంగా చెప్తున్నాం. అయినప్పటికీ కూడా అయినప్పటికి కూడా అయినప్పటికి కూడా
మేడం ప్లీజ్, ప్లీజ్ మేడం కూర్చోండి.
ప్లీజ్
అయినప్పుడు కూడా మళ్ళీ గౌరవ సభ్యులు వచ్చి మాట్లాడడం అనేది అది కరెక్ట్ కాదు. రికార్డులు తీయండి, డిబేట్ పెట్టండి, మాకు అభ్యంతరం కాదు.
ప్లీజ్ కూర్చోండి.
అప్పుడు ఎవరి సంగతి ఎవరో, ఏ విషయాల్లో ఏ ఏమంత అంశాలో మాట్లాడుకుందాం. మీరు నోటీస్ ఇవ్వండి, మేము నోటీస్ ఇస్తాం, ఇవ్వండి, తప్పులేదు. కానీ లేని సమస్యని, అవసరం లేని సమస్యల్ని, మన గౌరవాన్ని మనం కాపాడుకుని మన గౌరవాలు తగ్గించుకునేటట్లు ఈ అవసరం మాత్రం ప్రవర్తించదని కోరుతున్నాను. దయచేసి జరిగి జరిగిపోయిన.
ఓకే, ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి. ఎల్ఓపి గారు కూర్చోండి. ఎల్ఓపి గారు కూర్చోండి. ఎల్ఓపి గారు కూర్చోండి, కూర్చోండి. అమ్మా క్లోజ్ చేయండి, మీరు క్లోజ్ చేయండి,
స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా డిస్టర్బ్ చేస్తూనే ఉన్నారు అధ్యక్ష. ఒక ఐదు నిమిషాలు ఇస్తే నేను క్లోజ్ చేస్తాను అధ్యక్ష.
మీరు క్లోజ్ చేయండి, మీరు క్లోజ్ చేయండి.
అధ్యక్ష, ఇప్పుడు మన రాష్ట్రంలో తీసుకుంటే రైతులు యాభై మూడు పాయింట్ ఐదు మూడు లక్షల మంది ఉన్నారు అధ్యక్ష. దానికి కూటమి ప్రభుత్వం ఎన్నికల టైంలో మేనిఫెస్టోలో ఒక్కొక్కరికి ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయం ఇస్తామన్నారు అధ్యక్ష. అలా ఇస్తే పదివేల ఏడు వందల ఆరు కోట్లు కావాలి అధ్యక్ష. కానీ వ్యవసాయ శాఖ మంత్రి గారి ప్రసంగంలో నాలుగు వేల ఐదు వందల కోట్లు ఇస్తామని చెప్పారు. కానీ బడ్జెట్ కేటాయింపుల్లో మాత్రం వెయ్యి కోట్లు కేటాయించారు అధ్యక్ష. ఈ వెయ్యి కోట్లతో ఈ పథకం ఎలా అమలు చేస్తారో చెప్పండి అధ్యక్ష. రైతులని ఇంత దారుణంగా దగా చేయడం సమంజసమేనా అని అడుగుతున్నాను అధ్యక్ష. అలాగే తీసుకుంటే అధ్యక్ష, ఈ బడ్జెట్ లో ముందు మాటలో కొన్ని అసత్యాలు అర్ధ సత్యాలు కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష.
రాంభూపాల్ రెడ్డి గారు ప్లీజ్
మంత్రి గారు రాజకీయ దురుద్దేశంతో ఇలా ఇలాంటి అధ్యక్ష రాజకీయ దురుద్దేశంతో ఇలాంటి అసత్యాలు అర్ధ సత్యాలు చెప్పడంతో రాష్ట్రం బ్రాండ్ దెబ్బతింటుంది అధ్యక్ష.
ప్లీజ్ కూర్చోండి. రాంభూపాల్ రెడ్డి గారు క్లోజ్ చేయండి, ప్లీజ్ క్లోజ్ చేయండి,
ఈ తప్పులను ఖచ్చితంగా సరి సరిచేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష.
ప్లీజ్ క్లోజ్ చేయండి,
అంటారు మంత్రి గారు మాట్లాడుతూ గత ఐదేళ్ళంట చీకటి పాలనంట, విధ్వంసం జరిగిందంట, పారిశ్రామిక వ్యతిరేక పాలన అంటూ.
మీరు క్లోజ్ చేయండి, మీరు క్లోజ్ చేయండి.
అధ్యక్ష నాకు ఐదు నిమిషాలు కావాలి అధ్యక్ష, నన్ను అసలు మాట్లాడనివ్వలేదు అధ్యక్ష వాళ్ళు. పారిశ్రామిక వ్యతిరేక పాలన అనేసి అన్నారు అధ్యక్ష.
నా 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 కూర్చోండి మాధవ్ గారు, కూర్చోండి.
మరి అధ్యక్ష నాలుగు పోర్ట్లు, పది ఫిషింగ్ హార్బర్లు, అలాగే పదిహేడు మెడికల్ కాలేజీలు, పదివేలకు పైగా సచివాలయాలు, పదివేలకు పైగా రైతు భరోసా కేంద్రాలు, పదివేలకు పైగా హెల్త్ సెంటర్స్ ఇవన్నీ నిర్మాణం చేపట్టింది.
రాంభూపాల్ రెడ్డి గారు, మాధవ్ మాధవ్ గారు కూర్చోండి.
ఇవన్నీ విధ్వంసం అంటారా నేను అడుగుతున్నాను అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో నూట ముప్పై భారీ అతి భారీ ప్రాజెక్టులు, పద్దెనిమిది వేల కోట్లు పెట్టుబడులు వాస్తవ రూపం వచ్చింది అధ్యక్ష.
మేడం క్లోజ్ చేయండి.
అలాగే లక్ష రెండు వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష ఈ భారీ అతి భారీ ప్రాజెక్టుల ద్వారా.
రాంభూపాల్ రెడ్డి గారు
అండ్ అలాగే తీసుకుంటే ఎంఎస్ఎంఈలకి రెండు వేల ఒక వంద కోట్లు ఇంటెన్సివ్స్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష.
మీరు క్లోజ్ చేయండి మేడం, ప్లీజ్ క్లోజ్ చేయండి
గత పాలనలో మూడు పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల ఎంఎస్ఎంఈలు గ్రాంట్ అయ్యే అధ్యక్ష, ఇరవై మూడు లక్షల ఉద్యోగాలు వచ్చాయి అధ్యక్ష. దీని అంతటినీ విధ్వంసం అంటారా అని నేను మంత్రి గారిని అడుగుతూ ఉన్నాను అధ్యక్ష. అలాగే గత మూడేళ్ళు గత మూడే గత ఐదేళ్ళలో తీసుకుంటే వరుసగా మూడు సంవత్సరాలు is of doing లో నంబర్ వన్ స్థానంలో వచ్చింది అధ్యక్ష. దాన్ని విధ్వంసం అంటారా చీకటి పాలన అంటారా అని మీ ద్వారా మంత్రి గారిని అడుగుతున్నాను అధ్యక్ష. అలాగే తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక గ్రామ వార్డు సచివాలయాల ద్వారా నాలుగు నెలల్లోనే లక్ష ముప్పై నాలుగు వేల ఉద్యోగాలు
మేడం, ప్లీజ్.
The House is adjourned to meet again at ten A M on Friday, the fifteenth day of the November twenty twenty-four.